గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి, చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి, చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. బిల్ క్లింటన్ రప్పించి, బిల్ గేట్స్ మెప్పించి ఏలిన ఏ వన్ స్టేట్స్ మ్యాన్, అందరికీ చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లో మిస్టర్ క్లీన్. దేశంలోని సీఎంలంతా ఫ్రెష్ chandrababu అంటే కేంద్రంలోని నేతలంతా అవార్డిచ్చి అభినందిస్తే, అన్ని రంగాలందు మార్పులెన్నో తెచ్చాడే, ఉద్యోగాలకి వ్యాపారాలకి వృద్ధిని ఇచ్చాడే. ప్రపంచ పటాన ఆంధ్రప్రదేశ్ ఏకంగా చూపాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధాని నిర్మించగలడొక్క చంద్రబాబే. చాణక్యుడిలా వ్యూహకర్తై అందరి వాడే అధినేతై విజయం వైపుకి కాలచక్రం తిప్పుతాడే. సంపదకే తన సృష్టికర్తయై సమాజ సేవా కార్యకర్తయై ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అయి అవినీతిపై అగ్గి పిడుగు అయి అనుభవమున్న సీఎంగా ప్రోగ్రెస్ తెస్తాడే. ఆంధ్ర ఆంధ్ర అంటూ కలవరించేలా చేస్తాడే. మీ ఇంట్లో మీ పెద్ద కొడుకునై ఉంటానని నిరూపించాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. ప్రధానిని నిర్మాణం చేసేవాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే chandrababu నాయుడే, ఒకే ఒక్క.
గట్టిగా చప్పట్లతో ఆత్మీయ స్వాగతం. పుచ్చకాయలమాడ గ్రామానికి విచ్చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మీ అందరికీ చిరునవ్వులు చిందిస్తూ ఆయన ఆత్మీయంగా పలకరించేందుకు విచ్చేశారు. ఇప్పుడు కర్నూలు జిల్లా కలెక్టర్ గారు శ్రీ రంజిత్ బాషా గారు మాట్లాడతారు.
సో అందరికీ నమస్కారం. సో ఈరోజు పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన పుచ్చకాయలమాడ విలేజ్కి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు ఇచ్చేశారు ఇక్కడికి. ఒక్కసారిగా అందరూ కరతాళధ్వనులతో స్వాగతం చెప్పండి. సార్, ఈ విలేజ్ పత్తికొండ దగ్గరలో త్రీ కిలోమీటర్స్లో ఉన్నటువంటి విలేజ్ సార్ ఇది. Population three five six zero population ఉంది సార్ ఈ విలేజ్లో. సో ఆల్మోస్ట్ చాలామంది అగ్రికల్చర్ బేస్డ్ విలేజ్ సార్ ఇది. సో ఈరోజు పెన్షన్కి సంబంధించి ninety eight percent already complete చేశాం సార్ ఇక్కడ ఈ విలేజ్లో. సో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయింది సార్ విలేజ్ సంబంధించి. సో సార్, మీ పర్మిషన్తో I request the honourable M L A to start the program sir.
Thank you sir. సభాధ్యక్షులకి, మన జిల్లా కలెక్టర్ గారు రంజిత్ బాషా గారికి నమస్కారాలు చెప్తూ, వేదిక పైన ఉన్న పెద్దలు, పూజ్యులు, మన అందరి చీఫ్ మినిస్టర్ శ్రీ chandrababu naidu గారికి నమస్కారాలు. అలాగే పెద్దలు, పూజ్యులు, మనమందరూ పెద్ద ఆయన అనుకున్న కె కృష్ణమూర్తి గారికి, సాంబశివరెడ్డి గారికి, అలాగే కేఈ ప్రభాకర్ గారికి, మంత్రివర్యులు టీజీ భరత్ గారికి, మన నాగరాజన్నకి, ఎంపీ గారికి, అలాగే సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా ఈరోజు chandrababu naidu గారు పెన్షన్ కార్యక్రమానికి మన పత్తికొండని ఎన్నుకొని ముందు ఒక నెల ముందరనే రావాలనుకున్నారు. కానీ అనివార్యాల కారణం వలన అక్కడ విజయవాడలో వరదలు రావడము, ఆ వరదల వలన అక్కడ సైక్లోన్ రిలీఫ్, అది ఫ్లడ్ రిలీఫ్ కోసం అక్కడ బిజీగా అయిపోవడము, మరి మీరందరూ ఇచ్చిన డబ్బులు అంటే cyclone relief fund, flood relief fund మీరందరూ ముప్పై ఐదు లక్షల రూపాయలు ఏదైతే చెక్ రూపంలో ఇచ్చారో ఆ రోజు చెక్ మనము చేతికి ఇచ్చేటప్పుడు chandrababu naidu గారిని మరి ఇంకొకసారి కోరడం జరిగింది, దయచేసి మీరు పత్తికొండ మర్చిపోకండి, మీరు కంపల్సరీ రావాలా అంటే సార్ ఆ మాటకి ఎస్ నేను పత్తికొండకు వస్తానని చెప్పి రావడం జరిగింది. చాలా ధన్యవాదాలు సార్. మరి మనకి పుచ్చకాయలమాడ గ్రామంకి మన కాసిం స్వామి ఎలానో మన సాంబశివరెడ్డి గారు కూడా అలానే అని చెప్పి నేను ఎప్పుడూ ఆలోచిస్తాను నన్ను. మరి ఏ గవర్నమెంట్ లేకపోయినా కానీ ఏమి లేకపోయినా కానీ మన ఊర్లో చాలా ప్రశాంతత మెయింటైన్ చేసుకుంటా, ప్రతి ఒక్క కులానికి సమన్యాయం చేసుకుంటా, పెద్ద మనిషిగా ఉండి ప్రతి ఒక్కరికి కూడా మంచి.